ఈ సార్లు రాజు జిల్లాకు ఈ కలెక్టర్ గారు ఎస్పీ గారు వాళ్ళు ఏ పార్టీ సమయంలో రాజకీయ నాయకులు కాదు వాళ్ళు కానీ ఒక అధికారులు కష్టపాటి పనిచేసినప్పుడు గొప్ప కార్యక్రమం సక్సెస్ అయినప్పుడు వాళ్ళు చూడాల్సిన పార్టీ అయితే అందరినీ ఉంటుంది కాబట్టి వీళ్ళిద్దరికీ నిజంగా వీళ్ళిద్దరు కూడా హెడ్స్ అసలు వీళ్ళిద్దరు కూడా కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ చాలా గ్రేట్ ఆఫీసర్స్ పొగర్తున్నా అని చెప్పి వాళ్ళు ఏదో ఈ బీజేపీ కాదు నా బిఆర్ఎస్ కాదు నా కాంగ్రెస్ వాళ్ళ అధికారులు సేవ చేసిన వాళ్ళని ప్రోత్సహించాలి ఎవరి సేవ అయితే కింది సిబ్బంది కూడా వాళ్ళతో పాటు సిబ్బంది కూడా కాంగిస్టేబుల్స్ కానీ డిపార్ట్మెంట్ అందరు కూడా అక్కడ చోటు పనిచేసిన కూడా హెచ్చారు వీళ్ళిద్దరు లేకుంటే వాళ్ళు భయంతోనే ఏమే దొరకలేదు అక్కడ బాధితులకు భరోసా ధైర్యం నింపింది వీళ్ళిద్దరు ఇద్దరి దగ్గర చేయడం

ओह ग्यारह साढ़े बारह को और इसमें बारह ना ठीक है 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 ठीक